నమస్తే ఫ్రెండ్స్, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు దొండకాయ పచ్చి కొబ్బరి ఫ్రైని చూపించబోతున్నాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా దొండకాయ వేపుడు ఈ విధంగా ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. అలాగే పెరుగన్నంలోకి సైడ్ డిషెస్గా, పప్పు చారన్నంలోకి సైడ్ డిషెస్గా చాలా బాగుంటుంది. చాలామంది దొండకాయని అవాయిడ్ చేస్తారు కదా, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ఇక్కడ ఒక పావు కిలో వరకు దొండకాయల్ని తీసుకొని ఫ్రెష్గా కడిగేసి ఈ విధంగా సన్నగా పొడువుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దొండకాయ ముక్కలు ఎన్ని ఉంటాయో అందులో హాఫ్ ఆనియన్స్ స్లైసెస్గా పొడువుగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసేసుకోవాలి. ఫ్రై కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ కప్పు వరకు శనగపప్పు. శనగపప్పు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా సన్నగా పొడవుగా కట్ చేసిన ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తం ఆయిల్లో గోల్డెన్ కలర్లో వచ్చేంతవరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మంటనైతే మీడియంలో పెట్టేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే వన్ స్పూన్ కూడా పసుపు వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ పసుపు అంతా బాగా కలిసే విధంగా మనం కలుపుకున్న తర్వాత చూడండి, ఆనియన్స్ కలర్ అనేది మారింది. ఆనియన్స్ కూడా ఆయిల్లో మంచిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని వీలైనంత వరకు సన్నగా పొడుగా కట్ చేసుకోండి. ఫ్రైకి చాలా బాగుంటుంది, చూడ్డానికి కానీ బాగుంటుంది, తినడానికి కానీ బాగుంటుంది. దొండకాయ ముక్కలు ఇందులో వేసేసుకున్నాం కదా, ఒక్కసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు ఈ దొండకాయ ముక్కల్ని మనం కలుపుకొని మనం మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మూత తీసుకుంటూ మనం ఇవి దగ్గర పడేంత వరకు ఆయిల్లో చెక్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అప్పటి వరకు నేను ఒక పచ్చి కొబ్బరి, ఒక చిప్ప అంటారు కదా, ఒక హాఫ్ చిప్పని పచ్చి కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని ఈ విధంగా కొబ్బరి పొడిని అయితే మనం పట్టుకోవాలి. పచ్చి కొబ్బరి పొడిని పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే చూడండి, దొండకాయలు అనేటివి ఆయిల్లో పూర్తిగా ఫ్రై అయిపోయినాయి. మన స్పూన్తో కానీ చేత్తో కానీ ముడితే ఇట్లా విరిగిపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో లాస్ట్లో మొత్తం ఫ్రై అయి కర్రీ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాతనే రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా chilli powder, one spoon jeera powder, one spoon ధనియా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా, మనం పట్టుకున్న పచ్చి కొబ్బరి మొత్తం ఇందులో వేసేసి ఈ మసాలా, ఈ కొబ్బరి పొడి, ఈ మసాలా కొబ్బరి పొడి అంతా దొండకాయకు పట్టుకునే విధంగా బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ వరకు మనం మూత పెట్టేసుకోవాలి.
ఈ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసి టేస్ట్కి రుచికి సరిపడా అన్నీ సరిపోయలేవో చెక్ చేసుకొని ఇంకేమైనా తక్కువ పడితే వేసేసుకొని పైనుండి ఇలా కొత్తిమీర వేసేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలోకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. అంతేనండి, సింపుల్గా టేస్టీగా దొండకాయ పచ్చి కొబ్బరి ఫ్రై అయితే రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you for watching. Bye.